Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మీ ఇంట్లో వివాహం కావలసిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉన్నారా? వారికి తగిన సంబంధం కోసం ఎదురు చూడాలి అనుకుంటున్నారా? వధూవరుల జాతక పొంతనలు చూడాలి అనుకుంటున్నారా? అలాగే జాతక సమస్యల్లో ఎటువంటి దోషాలు ఉన్నా పరిహారాలు చెప్పించుకోవాలి అని అనుకుంటున్నారా? ఎటువంటి సమస్యలకైనా పరిష్కార మార్గాలు అలాగే సంబంధాల కోసం గత 17 ఏళ్లుగా ఎన్నో వేల మందికి పెళ్లిళ్లు జరిపించినటువంటి ఏకైక సంస్థ శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో. మేడంతో మాట్లాడాలి అని అనుకునేవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మేడంతో మాట్లాడచ్చు. ఈరోజు ఎప్పట్లాగే మనతో ఉన్నారు Telangana marriage links president Shrimati Konala Bhagyalakshmi Reddy గారు. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ముందుగా మన కార్యక్రమాన్ని ఒక శ్లోకంతో ప్రారంభిద్దాం.
ఓం గణానాం త్వా గణపతికుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్ నూతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజీభిర్వాజనేవతి దీనామవిత్రేవతు. గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మాత్రే నమః.
మేడం, ముందుగా మనం సంబంధాలు చూడాలన్నా, వివాహాలు జరిపించాలన్నా వధూవరులకి వివాహ పొంతన చూడాలి అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. వివాహ పొంతన చూసినా సరే, అలా సంబంధాలు కుదిర్చి పెళ్ళిళ్ళు వివాహాలు చేసినా సరే కొంతమందికి దాంపత్యంలో సఖ్యత ఉండట్లేదు. ఎందుకు? దీనికి కారణాలు ఏంటంటారమ్మా?
అంటే వివాహ పొంతన చూడటం ఎలా అయిపోయిందంటేనమ్మా, అప్పుడు ఎంత కంప్యూటర్ యుగం అయిపోయింది కదా, అందువల్ల అందరూ కూడా ఎవరికి వాళ్ళే చూసేసుకుంటున్నారు. ఎన్ని పాయింట్లు వచ్చాయి, ఎన్ని పాయింట్లు రాలేదు, మ్యాచింగ్ కంప్యూటర్ చెప్పింది ఓకే, మనకు ఓకే, ఆ విధంగా కూడా అనేసుకుని ముందుకు వెళ్ళిపోయేవాళ్ళు కూడా ఉన్నారు. అంటే బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి మనం చూపించుకుంటే మళ్ళీ ఎందుకు వచ్చింది, మళ్ళీ వెయిటింగో లేకపోతే దర్శనం ఇంకోటో ఇంకోటో అనేసి కొన్ని కొన్ని ఆలోచనలతో రారు, టైం లేక ముఖ్యంగా రారు. రాకుండా ఏం చేస్తారు, ఆన్లైన్లో చూసేస్తున్నారు. చూసేసి మాకు తెలుసండి, మాకు అంతేగాని అయ్యో మీకు పాయింట్స్ వచ్చాయి కానీ ఎవడెక్కడున్నాడు, ఆ కుజుడు ఎక్కడున్నాడు, రాహుకేతువులు ఎక్కడున్నాయి, శని ఎక్కడున్నాడు, ఇవన్నీ ఏమిటి అసలు, ఆయుర్దాయం ఎలా ఉంది, మాంగళ్య బలం ఎంతవరకు ఉంది, ఇలాంటివన్నీ పొంతనలో మేము చూసి చెప్తాం. అది కాకుండా ఎవరికి వాళ్ళే ఏమన్నా తీరే అంటే మరి ఆఖరికి అన్ని మార్కులు వచ్చాయండి, ఏమైపోయిందోనండి తెలియదండి, వాళ్ళు టైం తప్పిచ్చారండి, మా ఇంట్లో ఇలా అయిపోయిందండి, ఇదండి మరి అని అడిగి మళ్ళీ సంబంధానికి మన దగ్గరికి వచ్చేవాళ్ళు కూడా కోకొల్లలుగా ఉన్నారు. అందువల్ల ఏంటంటే కనుక పొంతనలు చూడటం అనేది చాలా జాగ్రత్తగా చేయాల్సిన పని
అమ్మా, ఇప్పుడు ఒక ప్రొఫైల్ని చూద్దామా?
తప్పనిసరిగానమ్మా. పద్మశాలి కేష్టమ్మ అమ్మాయి, అమ్మాయిలు అబ్బాయిలు కూడా తీసుకొచ్చాను అమ్మా. వరుడు కావాలి, అమ్మాయిలతో మొదలు పెడుతున్నాను. 26 సంవత్సరాల పాప, 5'3" హైటు, బీటెక్, ఎంహెచ్ఎస్సి ఆస్ట్రేలియాలో ఉంది పాప, 120Kలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. 26 సంవత్సరాలు, Padmashali caste, 5'5" height, BTech, government job, హైదరాబాద్లోనే 10 lakhs ప్యాకేజీలో ఉంది, వెల్ సెటిల్డ్, తగినటువంటి వరుడు కావాలి.
పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి 28 సంవత్సరాలు, 5'5'8" హైటు, బీటెక్ ఎంఎస్ యూఎస్లో ఉన్నాడు. 120K వస్తుంది. హైదరాబాద్లోనే సెటిలర్స్ వీళ్ళు. 15 CR property కూడా ఉంది. పద్మశాలి క్యాస్టు అబ్బాయి 28 సంవత్సరాలు, 20 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు ఈ పిల్లాడు. బీటెక్ చేసి హైదరాబాద్లోనే తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా ముదిరాజ్ క్యాస్టు అబ్బాయిలు 28 సంవత్సరాలు, 5'11" హైటు, బీటెక్, ఈ అబ్బాయి హైదరాబాద్లోనే 30 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా ముదిరాజ్ క్యాస్ట్ 27 సంవత్సరాలు, 5'10" హైటు, ఈ అబ్బాయి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. 10 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ముదిరాజ్ క్యాస్ట్లో ఎవరైనా అమ్మాయిలు ఉంటే కనుక వెంటనే శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోని సంప్రదించవచ్చు.
మీ ప్రొఫైల్స్ని మేడం వాట్సాప్ నెంబర్స్కి పంపించాలి అనుకుంటే నెంబర్స్ చెప్తున్నానండి, నోట్ చేసుకోవచ్చు. 7207254439 ఈ నెంబర్కి మీ యొక్క ప్రొఫైల్స్ని పంపించవచ్చు. అలాగే మేడంకి సంబంధించిన ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే యూట్యూబ్ ఛానల్ని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జాతకానికి సంబంధించి ఆధ్యాత్మిక విశేషాలు కూడా తెలుసుకోవచ్చు. మేడం, అలాగే వివాహానికి సంబంధించి మొదటి వివాహం అదరబదర కంగారుగా చేసేసుకుంటూ ఉంటారు. తర్వాత అవి డివోర్స్ అయిపోవటము, తర్వాత రెండో మ్యాచెస్ చూసుకోవటము ఇలా జరుగుతూ ఉంటాయి కదా. ముఖ్యంగా రెండో వివాహం చేసుకునే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెయ్యాలంటారు? అడుగు.
చాలా మంచి అందరికీ ఉపయుక్తమైన ప్రశ్న చెప్పారు. ఏమిటంటేనండి, చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనేసి వాళ్ళని నమ్ముతారు. పాపం వాళ్ళకు కూడా తెలియదు, చెప్పిన వాళ్ళు కూడా ఏదో ఉపకారం చేద్దామని చెప్తారు. ఇప్పుడు చెప్పేవాళ్ళు కూడా కరువైపోతున్నారు రోజు రోజుకి. ఎందుకంటే నిందలు నిష్ఠూరాలు మధ్యవర్తులు మోయాల్సి వస్తుంది. అయితే ఏంటంటే కనుక సంబంధాలు ఎంక్వైరీ సరిగా చేసుకోరు. చేసుకోకపోవడం వల్ల ఈ పిల్లాల్లో ఏం లోపాలు ఉన్నాయి, ఈ పిల్లకి నిజంగా మనస్ఫూర్తిగా ఇష్టమైనా లేకపోయినా బలవంతంగా ఒప్పించి కాళ్ళు పట్టుకుని చేతులు పట్టుకుంటే ఆడపిల్ల కరిగిపోతుంది. తల్లిదండ్రులకి అన్నదమ్ములకి కరిగిపోయిన ఆడపిల్ల లేదు. అందువల్ల ఇష్టం ఉన్నా లేకపోయినా మనసులో మాట చెబితే వీళ్ళు వద్దంటారు, పోనీలే అడ్జస్ట్ అవుదాం అనేదో పెళ్లి చేసుకుంటుంది. చేసుకున్న తర్వాత అబ్బాయి ఇంకో రకంగా ఉన్నాడు అనుకోండి, ఇంకా అప్పుడు ఏమవుతుంది, ఇంకా ఈ జాతకాలు లేదు, లేకపోతే పాయింట్లు లేదు, ఇంకా చెప్పాలంటే కనుక మధ్యవర్తులు లేరు. ఆఖరికి ఇద్దరు కూడా చిలికి చిలికి గాలివానయ్యి డైవర్స్ వరకు వెళ్ళడం, విడిపోవడం. కారణం లేదండి, ఎందుకో తెలియదండి, ఆ అబ్బాయి ఎప్పుడు కూడా అంతా కూడా అదండి ఏమిటది టెన్షన్ అంతా కూడా ఆఫీసులో టెన్షన్స్ అన్నీ నా మీద చూపిస్తాడని అమ్మాయి అంటుంది. అబ్బాయి ఏమి వంట రాదండి, అస్తమాన సిగ్గువే అంటుందండి అని మా అబ్బాయి అంటాడు. తీరా చూస్తే ఇంతకీ ఏంటంటే వడ్ల గింజలో బియ్యం గింజ, అంతేగాని మనం పెద్దగా ఏమీ ఇది చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ అలా విడిపోతున్నారు. దానివల్ల ఏంటంటే రెండో పెళ్లి చేసుకునే వాళ్ళు తగినటువంటి ఎంక్వైరీ చేసుకుని తగినంత టైం తీసుకుని అప్పుడు ముందుకు వెళ్ళండి. లేకపోతే మరలా మనం పప్పులో కాలేస్తాం.
మరొక ప్రొఫైల్ని చూద్దామమ్మా.
తప్పనిసరిగానమ్మా. ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, 28 సంవత్సరాలు, బీటెక్. ఈ అమ్మాయి కూడా యూఎస్లో ఉంది, 100Kలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా Mudiraj caste government employee, central government employee, MTech చేసింది పాప, ఐఐటి బెంగళూరులో పనిచేస్తుంది, 14 లక్షల జీతంలో ఉంది. ఎవరైనా గవర్నమెంట్ జాబ్ చేసే కోడలు కావాలనుకున్న వాళ్ళు ముదిరాజ్ క్యాస్ట్ వాళ్ళు సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోని వెంటనే సంప్రదించవచ్చు. అదేవిధంగా గౌడ్స్ క్యాస్ట్ 29 సంవత్సరాలు, 5'8 హైటు. ఈ అబ్బాయి చక్కగా సైంటిస్ట్ అయ్యాడు, 18 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, మన హైదరాబాద్లోనే, తగినటువంటి వధువు కావాలి. గౌడ్స్ క్యాస్ట్ 27 సంవత్సరాలు, 5'7 హైటు, బీటెక్, హైదరాబాదు, 25 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. పిల్లాడు వెల్ సెటిల్డ్, బాగా కోటీశ్వర్లు వీళ్ళు, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా గౌడ్స్ క్యాస్ట్లో అమ్మాయి 29 సంవత్సరాలు, 5'3 హైటు, యూఎస్లో ఉంది, 120Kలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. గౌడ్స్ క్యాస్ట్ 25 సంవత్సరాలు, 14 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. వీళ్ళందరూ కూడా వెల్ సెటిల్డేనండి, ఇల్లు వాకిలి అన్నీ ఉండి కాస్త ఆడపిల్లలు గల వాళ్ళు కూడా వెల్ సెటిల్డ్ వరుడు కోసం చూస్తున్నారు, ఆ విషయాన్ని గమనించండి. అదేవిధంగా చూసినట్లయితే రెడ్డి క్యాస్ట్లో అమ్మాయిలు లేరు లేరు అని చాలామంది అంటూ ఉంటారమ్మా. అమ్మాయిలు ఎందుకు లేరు, బోలెడు మంది ఉన్నారు మా దగ్గర అని నిర్మోహమాటంగా నిశ్చలంగా చెబుతూ ఉంటాను. కారణం ఏంటంటే అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళ కోరికలకు తగినటువంటి అబ్బాయిలు, అబ్బాయిలు ఉన్నారు, వాళ్ళ ఆలోచనలకు తగినటువంటి అమ్మాయిలు, ఇద్దరికి సయోధ్యత వస్తే కనుక పెళ్ళిళ్ళు టపటపా అయిపోతాయి. రెడ్డి క్యాస్ట్లో 28 సంవత్సరాల అమ్మాయి, 5'3 హైటు, బీటెక్ చేసి యూఎస్లో 150Kలో ఉంది పాప. ఓన్లీ యూఎస్సీ వరుడే కావాలి, ఒక 80 కోట్ల ప్రాపర్టీ ఉంది. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ 5'2 హైటు, ఎంబీబీఎస్ ఎండి చేసి రేడియాలజీలో చేసింది పిల్ల, 20 లక్షల ప్యాకేజీలో ఉంది అమ్మాయి, 20 కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి, ఎండి డాక్టర్ అయితే. తర్వాత రెడ్డి క్యాస్టు 28 సంవత్సరాలు, 5'5 హైటు, బెంగళూరులో 15 లక్షల ప్యాకేజీలో ఉంది, పాపకి 50 కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ 26 సంవత్సరాలు, 5'4 హైటు, యూఎస్లో ఉంది, యూకేలో ఉంది పాప, 30 లక్షల ప్యాకేజీలో ఉంది, 45 కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ ఆస్ట్రేలియాలో ఉంది పాప, 27 సంవత్సరాలు, 5'6 హైటు, 100Kలో ఉంది, పిఆర్ కూడా ఉంది పిల్లకి, తగినటువంటి వరుడు కావాలి. ఆస్ట్రేలియాలో ఉన్నా ఇక్కడికి వెళ్ళడానికి ఇష్టపడినా వీళ్ళకి ఓకే, 30 కోట్ల ప్రాపర్టీ ఉంది. రెడ్డి క్యాస్ట్ 26 సంవత్సరాలు, 5'6 హైటు, బీటెక్, హైదరాబాద్లోని 20 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి పాపకి తగినటువంటి వరుడు కావాలి, 25 కోట్ల ప్రాపర్టీ ఉంది. రెడ్డి క్యాస్ట్ 28 సంవత్సరాలు, 5'3 హైటు, బీటెక్, కెనడాలో పనిచేస్తుంది పిల్ల, పిఆర్ ఉంది, 100K ఉంది, ఈ అమ్మాయికి 30 కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ 25 సంవత్సరాలు, ఎంబీఏ, బెంగళూరులో పనిచేస్తుంది పిల్ల, 20 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి, 20 కోట్ల property. Reddy caste US citizen ఈ పాప, 25 సంవత్సరాలు, ఈ అమ్మాయి అక్కడ డిగ్రీ కంప్లీట్ చేసింది. అయితే ఏమిటంటే వీళ్ళు ఏమంటున్నారంటే ఫ్యామిలీ అంతా డాక్టర్స్ కాబట్టి డాక్టర్ ఎంబీబీఎస్ ఇక్కడ చదివి ఉన్నటువంటి అబ్బాయి వాళ్ళకి ఎంతవరకు ఆస్తులు ఉన్నాయి లేదన్నది కూడా ఆలోచించము, క్లవర్ అయితే చాలు మాకు అంటున్నారు వీళ్ళు. 100 కోట్ల వరకు అమ్మాయికి ఆస్తి ఉంది.
మేడం, మీరు కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు కూడా చేస్తున్నారా? మీ దగ్గరికి అలాంటి సంబంధాల కోసం వస్తూ ఉంటారా?
అమ్మా, కులాంతర వివాహాలు అయితే చేస్తున్నాం అమ్మా. మతాంతర వివాహాలు అయితే మనకి ఏంటంటే ఒకటే మతం, హిందూ మతం. అందువల్ల ఈ హిందూ మతంలో ఉన్న వాళ్ళకి తప్ప ఇతర మతాల వాళ్ళకి మన సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోకి ఇంకా ఏ విధమైన సంబంధ బాంధవ్యాలు ఉండవు. అందువల్ల ఏంటంటే ఓన్లీ హిందూ అయితేనే మనం చూస్తాం. అది ఏ వర్ణమైనా చూస్తాం, వీళ్ళనే చూస్తాం వాళ్ళనే చూస్తాం అని ఏం లేదు, అందరినీ చూస్తాము. అందుకని ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని అందరూ వస్తూ ఉంటారు. అదేవిధంగా కులాంతర వివాహాలు కూడా మన దగ్గర అన్నీ కూడా సక్సెస్ అయ్యాయి. ఆ విధంగా కూడా మనం హ్యాపీగానే చెప్పొచ్చు. కులాంతర వివాహాలు చేసుకునే వాళ్ళు కూడా ఏ విధమైన అంటే ఏమిటంటే ఫుడ్ వెజిటేరియన్ is vegetarian, లేకపోతే నాన్ వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ అలా చూసుకొని జాగ్రత్తగా వాళ్ళ యొక్క అంటే బియ్యానికైనా కయ్యానికైనా సమబుద్ధులు ఉండాలి కాబట్టి ఆ విధంగా చేస్తూ ఉన్నాము. అందువలన అన్ని విధాలా కూడా యోగదాయకంగా ముందుకు పెడుతున్నాం అమ్మా.
అలాగే మేడం, కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం. హలో,
హలో.
నమస్తే అండి, మేడంతో మాట్లాడండి.
హలో,
అమ్మా చెప్పండి అమ్మా.
నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
మా అబ్బాయికి 30 ఏళ్ళు ఉన్నాయమ్మా.
అమ్మా
ఏమీ పనిలేదు మనకి. అమ్మాయి సోదరుల అమ్మాయి కావాలి.
చౌదరీస్ అమ్మా మీరు?
అవునమ్మా.
ఓకే, ఏం చదువుకున్నాడు ఆయన?
అబ్బాయి బీటెక్ చేసే జాబ్ వచ్చింది. ఆ కరోనాలో మానుకొని ఇంటికి వచ్చాడు. ఇప్పుడు ప్రస్తుతం పాల డైరీలు పెట్టుకొని ఉన్నాడమ్మా.
పంపించండి అమ్మా, బయోడేటా ఫొటోస్ పంపించండి, ప్రయత్నం చేస్తానమ్మా. ఓకే,
సరే సరే అమ్మా.
మేడం, ఇప్పుడు మరొక ప్రొఫైల్ని చూద్దామంటే.
తప్పనిసరిగా అమ్మా. మరి రెడ్డి అమ్మాయిని చెప్పుకున్నాం కాబట్టి అబ్బాయిని కూడా చెప్పుకుందాం. 28 సంవత్సరాల అబ్బాయి, రెడ్డి క్యాస్ట్, యూఎస్లో ఉన్నాడు. 200K వస్తుంది పిల్లాడికి. 1 CR 100 CR property ఉంది, తగినటువంటి వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్, 28 సంవత్సరాలు, 5'10 హైటు, MBBS surgeon. ఇతను డాక్టర్గా సర్జన్ అయ్యాడు. ఇతను MD చేశాడు. 24 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. 50 కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్, 27 సంవత్సరాలు, 5'10 హైటు, MHSC. ఇతను యూకేలో ఉన్నాడు. 30 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. తగినటువంటి వధువు కావాలి. ఇతనికి కూడా 150 CR well settled అనమాట. ఆ విషయాన్ని గమనించండి. 27 సంవత్సరాలు, 5'6 హైటు, బీటెక్ బెంగళూరులో చేస్తున్నాడు. 36 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 40 కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా 26 సంవత్సరాల అబ్బాయి, 5'7 హైటు, బీటెక్, రెడ్డి క్యాస్టు, హైదరాబాదు, 25 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. 35 కోట్ల ప్రాపర్టీ ఉంది, పిల్లాడికి తగినటువంటి వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్, 27 సంవత్సరాలు, 5'8 హైటు, బీటెక్, గవర్నమెంట్ జాబు, విజయవాడలో ఉన్నాడు పిల్లాడు. విజయవాడలో జాబ్ చేస్తున్నాడు. 18 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఒక 20 కోట్ల ప్రాపర్టీ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వెంటనే ఫోన్ చేయొచ్చు. రెడ్డి క్యాస్ట్, 26 సంవత్సరాలు, 6'2 హైటు, MBA. ఇతను కూడా హైదరాబాద్లోనే 25 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. 40 కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. రెడ్డి క్యాస్టు, 26 సంవత్సరాలు, 5'6 హైటు, బీటెక్, హైదరాబాద్లోని 20 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి. ఒక 60 కోట్ల ప్రాపర్టీ ఉంది. ఈ విధంగా మనకి ఫస్ట్ మ్యాచ్, సెకండ్ మ్యాచ్ అన్ని మ్యాచ్లు కూడా అన్ని వర్ణాల్లోనే కూడా సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోలో 17 సంవత్సరాలుగా మనం చేస్తూ వస్తున్నామమ్మా. అందువలన ఏంటంటే కనుక వీళ్ళకి లేరేమో అని అనుకోవడానికి సమయాభావం వల్ల కొన్ని క్యాస్ట్లు ఎక్కువ చదువుతూ ఉంటాము, కొన్ని క్యాస్ట్లు మాదిరిగా చదువుతూ ఉంటాం అన్నమాట.
మేడం, ఒక్కసారి ప్రొఫైల్ తీసుకొని మీ దగ్గరకు వచ్చినప్పుడు అమౌంట్ అనేది పే చేయాల్సి వస్తుంది కదా, ఆ అమౌంట్ అనేది సంబంధం కుదిరే వరకు నెల నెల పే చేయాల్సి ఉంటుందా, అవసరం లేదా? ఒక్కసారి పే చేస్తే సరిపోతుంది? ఇది కూడా చాలా మందికి సందేహం ఉంటుంది.
అవునమ్మా, ఒక్కసారి పే చేస్తే చాలమ్మా. పెళ్ళి కుదిరే వరకు అంటే కాస్త ఇంచుమించు 18 నెలలు, 18 నెలల వరకు మీకు సర్వీస్ ఇవ్వబడుతుంది. అది కొంచెం అటు ఇటు అయినా సరే మనం ఏం మరలా అర్జెంటుగా కట్టేయమని చెప్పేవాళ్ళం కాదు. అలాగే మనం అవతల వాళ్ళ యొక్క విధి విధానం చూసే మనం ముందుకు వెళ్ళే మూలాన ఆ ప్యాకేజీలు ఈ ప్యాకేజీలు అని మోసాలు చేయడం, అబద్ధాలు చెప్పడం మన వల్ల కాదు. మనం నిజాయితీగానే ఉంటాము. అందుకని ఎక్కువ టైమే మనం చూస్తాం.
అలాగే మరొక ప్రొఫైల్ చూద్దామండి.
అంతే. ఓకే అమ్మా. గంగపుత్ర క్యాస్ట్, 28 సంవత్సరాలు, 5'11 హైటు, బీటెక్ ఎంఎస్, ఆస్ట్రేలియాలో ఉన్నాడు పిల్లాడు. 120K వస్తుంది. కులాంతర వివాహం కూడా చూస్తారు. ప్రజెంట్ అయితే హైదరాబాద్లోనే ఉన్నాడు. తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా గంగపుత్ర క్యాస్ట్, 26 సంవత్సరాలు, 5'10 హైటు, ఎంటెక్, 13 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. వెల్ సెటిల్డ్, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా నాయి బ్రాహ్మణ్ క్యాస్ట్, 27 సంవత్సరాలు, 5'10 హైటు, బీటెక్, హైదరాబాద్లోనే 14 లక్షల జీతంలో ఉన్నాడు. తగినటువంటి వధువు కావాలి. నాయి బ్రాహ్మణ్ క్యాస్ట్, 29 సంవత్సరాలు, 5'9 హైటు, బీటెక్, గవర్నమెంట్ ఎంప్లాయీ, హైదరాబాద్లోనే 1,00,000 రూపాయల జీతంలో ఉన్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే గవర్నమెంట్ ఎంప్లాయీకి పిల్లని ఇవ్వాలనేవాడు నాయి బ్రాహ్మణ్ క్యాస్ట్లో వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. విశ్వ బ్రాహ్మణ్ క్యాస్ట్, 26 సంవత్సరాలు, 5'10 హైటు, బీటెక్, హైదరాబాద్లోనే 20 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్, 27 సంవత్సరాలు, 5'11 హైటు, బీటెక్, యుఎస్లో ఉన్నాడు పిల్లాడు. 150K వస్తుంది. I-140 కూడా క్లిక్ అయింది. అందువల్ల ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు విశ్వబ్రాహ్మణ క్యాస్ట్ వాళ్ళు మమ్మల్ని వెంటనే సంప్రదించవచ్చు. కులాంతర వివాహం రెడ్డి క్యాస్ట్, 28 సంవత్సరాలు, 6 అడుగుల హైటు, బిట్స్ పిలానీలో చదువుకున్నాడు ఈయన, యుఎస్లో ఉన్నాడు. 400K వస్తుందండి. Well settled. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వెంటనే మాకు కాల్ చేయొచ్చు. అదేవిధంగా కులాంతర వివాహం మున్నూరు కాపు, 27 సంవత్సరాలు, 5'11 హైటు, బీటెక్ ఎంఎస్, యుఎస్లోనే 150Kలో ఉన్నాడు పిల్లాడు. తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా విశ్వబ్రాహ్మణ్ క్యాస్టు అమ్మాయిలు, 24 సంవత్సరాలు, 5'5 హైటు, బీటెక్, హైదరాబాద్లోనే 14 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ పిల్లకి తగినటువంటి వరుడు కావాలి. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ అమ్మాయి, 26 సంవత్సరాలు, 5'6 హైటు, బీటెక్, యుఎస్లో ఉంది పాప, 120K వస్తుంది. తగినటువంటి వరుడు విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్లో కావాలి.
అదేవిధంగా నాయి బ్రాహ్మణ్ క్యాస్ట్ 25 సంవత్సరాలు 5'5" హైటు బీటెక్, హైదరాబాద్లోనే 19 లక్షల ప్యాకేజీలో ఉంది పాప, తగినటువంటి వరుడు కావాలి. నాయి బ్రాహ్మణ్ క్యాస్ట్ 26 సంవత్సరాలు 5'6" హైటు MBA, EMI కూడా HR మేనేజర్గా పనిచేస్తుంది, 1,00,000 రూపాయల దాకా జీతం వస్తుంది, తగినటువంటి వరుడు కావాలి నాయి బ్రాహ్మణ్ క్యాస్ట్లో. ఇప్పుడు గంగపుత్ర క్యాస్టు 25 సంవత్సరాలు 5'5" హైటు ఎంటెక్, 20 లక్షల ప్యాకేజీలో హైదరాబాద్లోనే పనిచేస్తుంది పాప, తగినటువంటి వరుడు కావాలి. కులాంతర వివాహం మున్నూరు కాపు క్యాస్టు 27 సంవత్సరాలు 5'5" హైటు MBBS MS ఈ ఎంఐ బీటెక్ MS యుఎస్లో ఉంది, 150Kలో ఉంది, H1B ఉంది, తగినటువంటి వరుడు కావాలి. కులాంతర వివాహం కాపు క్యాస్టు 26 సంవత్సరాలు 5'6" హైటు బీటెక్, టీమ్ లీడర్గా పనిచేస్తుంది, 27 లక్షల ప్యాకేజీలో ఉంది, ఈ పాపకు తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా కులాంతర వివాహం లింగాయత్ క్యాస్టు 26 సంవత్సరాలు 5'5" హైటు MBBS MD doctor, ఏ కులమైనా సరే డాక్టర్ అయితే మాకు ఓకే అంటున్నారు. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. 1.5 లక్షల జీతంలో ఉంది పాప.
మీ యొక్క ప్రొఫైల్స్ని మేడం వాట్సాప్ నెంబర్స్కి పంపించాలి అనుకుంటే నెంబర్స్ చెప్తున్నానండి, నోట్ చేసుకోవచ్చు. 7207254439 ఈ నెంబర్కి మీ ప్రొఫైల్ని పంపించవచ్చు. అలాగే మేడంకి సంబంధించిన ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే యూట్యూబ్ ఛానల్ని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జాతకానికి సంబంధించి ఆధ్యాత్మిక విశేషాలు కూడా తెలుసుకోవచ్చు. మేడం, మనం ప్రతి ఎపిసోడ్లో కూడా ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాం కదా, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ ఏ విషయాలు తెలుసుకోవచ్చు?
అంటే వారఫలాలు, మాసఫలాలు, తర్వాత మన నక్షత్రాలు ఉంటాయి కదా, అశ్విని దగ్గర నుంచి మనం రేవతి వరకు 27 నక్షత్రాల్లోనే పుట్టుంటే ఆ 27 నక్షత్రాల్లోనే పుడతాడు మనిషి అన్నవాడు. అయితే ఆ 27 నక్షత్రాల గురించి వివరాలన్నీ ఉంటాయి. అదేవిధంగా పిల్ల పెద్ద మనిషి అయింది, కంగారు పడాల్సిన అవసరం లేదు, ఫలానా నక్షత్రంలో పెద్ద మనిషి అయితే ఇది తప్పు, లేకపోతే ఒప్పు, ఇలాంటివి కూడా ఉంటాయి. అంతేకాకుండా ఇంకా చెప్పాలంటే కనుక మనకి కొంతమందికి బల్లి గబక్కన మీద పడుతుంది, అమ్మో తల మీద పడింది, ఏమన్నా మరణ భయం ఏమో, కాలు మీద పడింది ఏం జరుగుతుందో అని కంగారు పడిపోతూ ఉంటారు. అలా ఎన్నో రకాలైనటువంటి కొంతమంది అప్పుల పాలైపోతూ ఉంటారు, ఆర్థిక ఇబ్బందులు, దానికి సంబంధించిన రెమెడీస్ అన్నీ కూడా మనకి ఆస్ట్రో భాగ్యలక్ష్మి ఛానల్లో 3000 వరకు పెట్టడం జరిగింది. అందువల్ల ఎన్నెన్నో అనుభవాలు, ఆ అన్నింటికీ కూడా మీకు ఆ సమాచారం తెలుసుకుంటే మీకు డౌట్స్ అన్నీ పోతాయి. తర్వాత మీరు ఆనందంగా నాకు ఫోన్ చేసి కూడా చెప్పడం కూడా జరుగుతూ ఉంటుంది.
మేడం మంచి విషయం తెలియచేశారు. మరొక ప్రొఫైల్ని చూద్దామండి.
తప్పనిసరిగానమ్మా. బ్రాహ్మిన్స్లో అబ్బాయి 27 సంవత్సరాలు 5'11" హైటు, బీటెక్ ఎంఎస్ యూఎస్లో ఉన్నాడు, శాఖ పట్టింపు లేదు, 150K వస్తుంది, H1B ఉంది, తగినటువంటి వధువు కావాలి. బ్రాహ్మిన్స్లో అబ్బాయి 31 సంవత్సరం 5'8" హైటు, బీటెక్, 25 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. ఆర్యవైశ్య క్యాస్ట్ అబ్బాయి 28 సంవత్సరాలు 5'11" హైటు, బీటెక్, ఈ అబ్బాయి కూడా 36 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. ఆర్యవైశ్య క్యాస్ట్ 27 సంవత్సరాలు 5'6" హైటు, బీటెక్, 22 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ పిల్లాడికి తగినటువంటి వధువు కావాలి, వెల్ సెటిల్డ్ వీళ్ళు. అదేవిధంగా కమ్మ క్యాస్ట్ 35 సంవత్సరాలు, 5'11 హైటు, ఎంహెచ్ఎస్సిఎస్లో 350Kలో ఉన్నాడు ఈ పిల్లాడు. వెనకాల కూడా ఒక 20 కోట్లు ఉంది. తగినటువంటి వధువు కావాలి.
మేడం కాలర్ లైన్లో ఉన్నారని మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే మా, మేడంతో మాట్లాడండి.
అమ్మా చెప్పండి అమ్మా.
మా పాప పేరు లలితాదేవి అండి. 1996 date of birth. మేము ఆర్యవైశ్య క్యాస్ట్. ఆర్యవైశ్య క్యాస్ట్లో సంబంధం కావాలండి మా పాపకి.
అలాగే అమ్మా, బయోడేటా ఫొటోస్ కూడా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి అమ్మా. నా పక్కనే కనిపిస్తుంది కదా, 7072 అని ఉంది కదమ్మా, 54439 ఆ నెంబర్కి మీరు సెండ్ చేయండి.
అలాగే.
డెఫినెట్గా సంబంధాలు ఉన్నాయి, చూసి పంపిస్తాను, సరేనా?
ఓకేనండి.
ప్రొఫైల్ కంటిన్యూ చేద్దామా మేడం?
డెఫినెట్గానమ్మా. చౌదరి క్యాస్టు 31 సంవత్సరం 5'7 హైటు, అబ్బాయి 34 లక్షల జీతంలో ఉన్నాడు, 10 కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా కాపు క్యాస్ట్ 30 సంవత్సరాలు 5'11 హైటు, ఎంటెక్ 18 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, 10 కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. కాపు క్యాస్ట్ 28 సంవత్సరాలు 5'9 హైటు, బీటెక్ 16 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ పిల్లాడు తగినటువంటి వధువు కావాలి. ఈ అబ్బాయికి కూడా 15 కోట్ల ప్రాపర్టీ ఉంది. అదేవిధంగా మున్నూరు కాపు క్యాస్ట్ 29 సంవత్సరాలు 5'7 హైటు, బీటెక్ 25 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు ఈ పిల్లాడు, వెల్ సెటిల్డ్, తగినటువంటి వధువు కావాలి. మున్నూరు కాపు క్యాస్ట్ 27 సంవత్సరాలు 5'7 హైటు, ఎంబీబీఎస్ ఎంఎస్ డాక్టరు, ఈ అబ్బాయికి కూడా తగినటువంటి డాక్టర్ వధువు కావాలని వాళ్ళు అడుగుతున్నారు. అందుకని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మున్నూరు కాపు వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా బ్రాహ్మిన్స్లో అమ్మాయిలమ్మ 25 సంవత్సరాల పాప 5'3 హైటు, బీటెక్ 7 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా ఈ అమ్మాయి బ్రాహ్మిన్స్లోనే 28 సంవత్సరాల అమ్మాయి 5'6 హైటు, బీటెక్, ఈ అమ్మాయి 11 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. ఆర్యవైశ్య క్యాస్ట్ 25 సంవత్సరాలు 5'2 హైటు, బీటెక్ 13 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. ఆర్యవైశ్య క్యాస్ట్ 27 సంవత్సరాలు 5'4 హైటు, బీటెక్ 22 లక్షల ప్యాకేజీలో ఉంది పాప, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా చౌదరి క్యాస్ట్ అమ్మాయి 28 సంవత్సరాలు 5'7 హైటు, బీటెక్ ఎంఎస్ యుఎస్లో 180Kలో ఉంది, 10 కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. కమ్మ క్యాస్ట్ 27 సంవత్సరాలు 5'3 హైటు, బీటెక్ 12 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ పాపకి తగినటువంటి వరుడు కావాలి. కాపు క్యాస్ట్ 29 సంవత్సరాలు 5'3 హైటు, బీటెక్ 13 లక్షల ప్యాకేజీలో ఉంది, 5 కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. కాపు క్యాస్ట్ 26 సంవత్సరాలు 5'2 హైటు, బీటెక్ ఎంబీఏ కూడా చేసింది పాప, 12 లక్షల ప్యాకేజీలో ఉంది, ఈ అమ్మాయికి కూడా 3 కోట్ల ప్రాపర్టీ ఉంది. మున్నూరు కాపు క్యాస్ట్ 27 సంవత్సరాలు 5'3 హైటు, బీటెక్ 12 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ పాప తగినటువంటి వరుడు కావాలి. మున్నూరు కాపు క్యాస్ట్ 28 సంవత్సరాలు 5'6 హైటు, ఎంహెచ్ఎస్ యుఎస్లో 100Kలో ఉంది అమ్మాయి, తగినటువంటి వరుడు. యుఎస్ వరుడు అయితే హ్యాపీ వీళ్ళకి, ఆ పిల్ల అక్కడ ఉంది కాబట్టి ఎవరైనా మున్నూరు కాపు వాళ్ళు ఉంటే మాకు ఫోన్ చేయొచ్చు.
మేడం, వివాహం విషయంలో ఆలస్యం అవుతున్న వాళ్ళకి జాతకపరంగా చూసుకుంటే అనేక రకాల దోషాలు ఉంటూ ఉంటాయి కదా. ప్రధానంగా కుజదోషం ఒకటి, కదలి వివాహం, కుంభ వివాహం పరిహారాలుగా చేయించాల్సి వస్తూ ఉంటుంది. ఇవి మీరు చేయిస్తారా?
చేయిస్తామమ్మా. మొన్న ఈ మధ్యనే ఒక వారం 10 రోజుల క్రితమే మనం కుంభ వివాహం చేయించడం జరిగింది. అదేవిధంగా కదలి వివాహాలు కూడా మగ పిల్లలకి చేయిస్తూ ఉంటాము, ఆడపిల్లలకైతే కుంభ వివాహాలు చేయిస్తూ ఉంటాము. మన ఆధ్వర్యంలో జరిగిన వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యాయి. ఫస్ట్ మ్యారేజ్ విఫలమైన వాళ్ళు కూడా పర్వాలేదు మీరు చేసుకోక్కర్లేదన్నా సరే, లేదండి కుజుడు అష్టమంలో ఉన్నాడండి అందుకని అప్పుడు చేసుకోలేకపోయాం, ఇప్పుడు చేసుకుంటామని చేయించుకున్నాక కూడా చాలా చక్కగా ఒక క్షత్రియ కాస్ట్ అమ్మాయి ప్రజెంట్ అయితే కనుక యుఎస్లో ఉంది. ఆ అమ్మాయి పెళ్ళి అయిపోయింది, పిల్లాడు పుట్టేశాడు. నాకు ఫోన్ చేసి, అమ్మ ఎంత మంచి జీవితం వచ్చింది నాకు, ఆ రోజు మీరు చేయించారు. చండీ కూడా చేయించాం, చండీ యాగం కూడా చేయిస్తూ ఉంటాను. అమావాస్యకి పౌర్ణానికి కూడా శ్రీచక్ర జ్ఞానపీఠం అనే పీఠం ఉంది, దాని ద్వారా మనం చేసేవి చేస్తూ ఉంటాం. వస్త్రదానాలు, భోజన దానాలు ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాం పర్వదినాల్లో.
మరొక ప్రొఫైల్ని చూద్దామా?
డెఫినెట్గానమ్మా. రజకా క్యాస్ట్ 28 సంవత్సరాలు, 5'2 హైటు, MBA, 10 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి అమ్మాయికి తగినటువంటి వరుడు కావాలి. రజకా క్యాస్ట్ 28 సంవత్సరాలు, 5'4 హైటు, యుఎస్లో ఉంది, 120Kలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా పెరికా క్యాస్ట్ 26 సంవత్సరాలు, 5'4 హైటు, MBA, ఈ అమ్మాయి కూడా ఇక్కడ హైదరాబాద్లోనే జాబ్ చేస్తుంది, తగినటువంటి వరుడు కావాలి. పెరికా క్యాస్ట్ MHS యుఎస్లో ఉంది, 23 సంవత్సరాలు, 5'4 హైటు, తగినటువంటి వరుడు కావాలి. పెరికా క్యాస్ట్ 26 సంవత్సరాలు, 5'6 హైటు, MBA, ఈ అమ్మాయికి ఇక్కడే హైదరాబాద్లోనే 10 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. వడ్డేరా క్యాస్ట్ 29 సంవత్సరాలు, 5'2 హైటు, ఈ అమ్మాయి కూడా SBIలో పనిచేస్తుంది, ఒక 60,000 జీతం వస్తుంది, తగినటువంటి వరుడు కావాలి. వడ్డేరా క్యాస్ట్ 27 సంవత్సరాలు, 5'7 హైటు, బీటెక్ MBA, బెంగళూరులో పనిచేస్తుంది, 9 లక్షల జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. కురుమా క్యాస్ట్ 25 సంవత్సరాలు, 5'2 హైటు, బీటెక్, హైదరాబాద్లోనే 12 లక్షల ప్యాకేజీలో ఉంది పాప, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా కురుమా క్యాస్ట్ పూణేలో ఉంది, 12 లక్షల ప్యాకేజీలో ఉంది, 26 సంవత్సరాల వయసు, బీటెక్, తగినటువంటి వరుడు కావాలి. కురుమా క్యాస్ట్ 29 సంవత్సరాలు, స్కూల్ టీచర్గా పనిచేస్తుంది పాప. ఎవరైనా సరే టీచింగ్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు వెంటనే కాల్ చేయొచ్చు.
మా చక్కని విశేషాలు అందించారమ్మా, మీకు ధన్యవాదములు.
ఓం శ్రీ మాత్రే నమః. ఫస్ట్ మొదటి పెళ్ళిళ్ళే కాదు, రెండో పెళ్ళిళ్ళే కాదు, కులాంతర వివాహాలు కూడా మన సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోలో జరపబడతాయి. అందువల్ల ఎవరైనా గురుబలం లేనటువంటి పిల్లలైతే గనక కాస్త పసుపు గురువారం పూట చక్కగా 3 దోశలు పసుపు ఒక పళ్ళెంలో పెట్టుకుని వెళ్ళి పట్టుకెళ్ళి గుళ్ళో ఇచ్చేసేయండి. అలా మీరు 9 వారాలు చేస్తే వివాహం కుదరడానికి అవకాశం దొరుకుతుంది. శ్రీమాత్రే నమః.
ఇదండి వాళ్ళ శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో కార్యక్రమం. నమస్కారం.